సిరా పూరి పూర్వకాలపు స్వీట్ అండి, మేము చిన్నప్పుడు చేసేవాళ్ళు.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము సిరా పూరి, మీకు ఎవరికైనా ఐడియా ఉందా? సిరా పూరి ఐడియా ఉంటే కామెంట్స్లో చెప్పండి. సిరా పూరి చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసుకుందాం.
సిరా పూరి కోసము ముందుగా మనము సిరా చేసుకుందాము.
దానికోసం స్టవ్ వెలిగిస్తున్నా.
స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 5 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒక స్పాచులా తీసుకోవాలి కలుపుకోవడానికి. ఈ బౌల్తో ఒక బౌల్ బాంబే రవ్వ తీసుకుంటున్నాను. నెయ్యి కాగింది, కాగిన నెయ్యిలో బాంబే రవ్వ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సూజీని గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. మంచి సన్న మంట మీద వేయించుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి ఏం వేసుకోవద్దు. రవ్వ వేగింది. ఏ బౌల్తో అయితే సూజీ తీసుకున్నామో అదే బౌల్తో 3 బౌల్ల వాటర్ పోసుకోవాలి. వాటర్ అంతా రవ్వలో మిక్స్ అయ్యేట్టు మంచిగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. గడ్డలు కడితే అస్సలు బాగుండదు. చూడండి, ఇట్లా రవ్వ స్మూత్గా అవుతుంది. అట్లా స్మూత్గా అయ్యేట్టు మంచిగా కలుపుకోవాలి. రవ్వ ఉడికింది. ఈ టైంలో మనం రవ్వ ఎంత తీసుకున్నామో అంతే సేమ్ షుగర్ తీసుకోవాలి. షుగర్ కానీ బెల్లం కానీ మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. కానీ షుగర్ తీసుకుంటే కలర్ వైట్ ఉంటుంది. నేను షుగర్ తీసుకున్నా. దీంట్లో ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక 20 ఇలాచీలు కొంచెం షుగర్ వేసి మిక్సీలో పట్టి పెడతాను ఇలాచీ పౌడరు. అట్లయితేనే ఇలాచీలు దంగుతాయి, మామూలు దంచితే దంగవు. అందుకోసమని మొదలే చేసి పెడతాను. ఆ పౌడర్ ఒక చిటికెడు వేసిన. రవ్వ ఉడికిందండి. ఈ విధంగా ఉడికితే చాలు. కొంచెం చల్లారితే అది సెట్ అవుతుంది. ఇంకా ఎక్కువ ఉడికింది అనుకోండి మనకు ముద్దలు చేసుకోవడానికి కష్టమవుతుంది. ఇప్పుడు మనము పూరీలు చేసుకోవడానికి ఈ బౌల్తో 2 బౌళ్ళ గోధుమ పిండి వేస్తున్నాను. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ నేను మైదా పిండి ఎక్కువ వాడను కాబట్టి గోధుమ పిండి వేస్తున్నాను. దీంట్లో కొన్ని వాటర్ పోసుకుంటూ పూరీల పిండిలాగా తడుపుకోవాలి. కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేయాలండి దీంట్లో. ఏ స్వీట్కైనా కూడా కొంచెం సాల్ట్ వేస్తే ఆ టేస్టే వేరుంటుంది. కొద్దిగా ఒక్క చిటికెడు వేస్తున్నాను, అంతే, ఆ కొంచెం వేస్తున్నాను. వేసేసి అంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళు చూసుకుంటూ పోసుకుంటూ మంచిగా మర్దన చేసుకోవాలండి పిండిని. ఎంత మర్దన చేస్తే అంత సిరాపూరి అంత బాగా వస్తుంది. దీనిపైన ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి మంచిగా అంతా మళ్ళీ ఒకసారి మర్దన చేసుకోవాలి. నెయ్యి అంతా రుద్ది మర్దన చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కావాలి పిండి. చపాతీ పిండి, పూరీ పిండి లాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండి పైన ఒక గిన్నె బోర్లేస్తే మంచిగా నానుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానాలి. ఈలోగా రవ్వ కూడా చల్లారుతుంది. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. చూడండి, రవ్వ కూడా చల్లారింది, పిండి కూడా సాఫ్ట్గా అయ్యింది.
పూరీ పిండి పక్కకు పెట్టుకొని రవ్వను మనము చిన్న చిన్న ముద్దలుగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని రౌండ్ బాల్స్ చేసుకోవాలి. నేను బాల్స్ చేస్తున్నాను. రవ్వను కొంచెం పిసుక్కుంటూ మెత్తగా అనుకుంటూ బాల్స్ చేసుకోవాలి.
మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా పెద్దగానే చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా పెట్టేసిన. ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగేలోగా మనం ఈ ముద్దలు వేసుకొని పూరి చేసుకోవచ్చు.
చేతికి కొంచెము నెయ్యి రాసుకొని ముద్దలు చేసుకోవాలండి, లేకపోతే రవ్వ చేతికి అతుక్కపోతుంది. ఒక బాల్ చేసిన అండి, ఒక ముద్ద చేసిన, రెండో ముద్ద చేస్తున్నా. ఈ విధంగా మంచిగా ఒత్తుకుంటూ ముద్దలు చేసుకోవాలి. నేను 3 ముద్దలు చేసిన. ఇప్పుడు గోధుమ పిండిని కూడా కొంచెం చేతికి నెయ్యి రాసుకొని మంచిగా మర్దన చేసుకొని అవి కూడా 3 ముద్దలు చేస్తున్నా. ఒక ముద్దను తీసుకొని మంచిగా నలుచుకొని ఇట్లా కొద్దిగా అప్పలాగా సన్నగా చేసుకోవాలి. చేసుకొని దాంట్లో మధ్యలో వేలు పెట్టుకొని ఇట్లా గుంతలాగా చేసుకొని మనము చేసి పెట్టుకున్న సూజీ ముద్దని, రవ్వ ముద్దని మన పిండి ముద్దలో, గోధుమ పిండి ముద్దలో పెట్టుకొని మంచి ఒత్తుకుంటూ రౌండ్గా బాల్గా చేసుకోవాలి. ఇది కూడా లోపల సూజీ పైన గోధుమ పిండితో మంచి ఒక రౌండ్ షేప్ ఇచ్చుకొని ఒక ముద్దలా చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నా ఆ విధంగా చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా ఉన్న పిండినంతా తీసేసుకోవాలి. ప్లాట్ఫామ్ మీద ఒక కవర్ వేసుకొని కొద్దిగా లైట్గా నెయ్యి రాసుకొని కవర్కి నేను చేతితో ఒత్తుకోవాలండి. చేతికి కూడా నెయ్యి రాసుకొని కొద్దిగా వెడల్పుగా పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. పూరీల కర్రతో కూడా లాటించుకోవచ్చు. పిండి మెత్తగానే ఉంది కదా, నేను చేతితో చేస్తున్నా. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఒత్తుకోవాలి. చూడండి, ఎంత పెద్దగా ఒత్తినా అదే విధంగా ఒత్తుకోవాలి. నూనె కాగిందండి. ఇప్పుడు మనం ఒత్తిన సిరా పూరీని నూనెలో వేసుకోవాలి. పూరి ఒత్తేటప్పుడు మటుకు సిరా బయటికి రాకూడదండి, చూసుకొని ఒత్తుకోండి, లేకుంటే ఆయిల్ అంతా పాడైపోతుంది సిరా బయటకు వస్తే. ఒకవైపు వేగింది, రెండో వైపు ఫ్లిప్ చేస్తున్నా. మంచిగా తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది, ఇంకా తీసేస్తున్నా. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండి సిరా పూరి, చాలా అంటే చాలా బాగుంటుంది. పూరీకున్న ఆయిల్ అంతా ఒడిచిపోయేట్టు పట్టుకొని తీసి వేరే ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో పూరీలో కూడా సిరా స్టఫ్ చేస్తున్నా. ఇట్లా ముద్దగా చేసి పైన వచ్చిందంతా తీసేసుకొని రౌండ్గా మళ్ళీ బాల్లా చేసుకొని సిరా మట్టుకు బయటికి రాకుండా చూసుకోవాలండి. సిరా బయటకు వస్తే ఆయిల్ అంతా పాడవుతుంది. మొత్తం ఏమన్నా ఇట్లా కాట్లలాగా ఉన్నా కూడా ఆ కాట్లలో కొంచెం పిండి పెట్టేసుకొని మంచిగా మళ్ళీ ఒత్తుకోవాలి. ఈ సిరాపూరి పైన కొంచెం నువ్వులు వేస్తున్నా అండి. నువ్వులు వేస్తే లుక్ కూడా చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులు మనకి హెల్త్ కూడా మంచిది కదా, అందుకే నేను ఎక్కువ నువ్వులు వాడతాను ప్రతి దాంట్లో. దీంట్లో పైన కొంచెం వేసి ప్రెస్ చేస్తే అతుక్కుంటాయి. నువ్వులు వేసి ఒత్తుతున్నాను. ఈ పూరిని కూడా తీసి ఆయిల్లో వేసి మంచిగా వేయించుకుందాము. ఒకవైపు వేగిందండి, రెండో వైపు ఫ్లిప్ చేసి రెండో వైపు కూడా మంచిగా వేయించుకుందాము. ఇంకా వేగిపోయిందండి, తీసేస్తున్నా. చూడండి నువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయి. నువ్వులతో ఉన్న సిరాపూరి తింటే కూడా చాలా బాగుంటుందండి. నువ్వుల టేస్ట్ మంచిగా ఉంటుంది. దాని ఆయిల్ అంతా ఒడిచిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టినండి. ఇప్పుడు ఇంకో పూరి కూడా వేస్తున్నా. మంచిగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు కాల్చుకోవాలి. మంచిగా తిప్పుకుంటూ ఫ్లేము హై లో చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇంకా అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది కూడా తీసేస్తున్నా. చూడండి నువ్వులు ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఒకసారి చేసుకొని చూడండి. చేసుకొని టేస్ట్ చూసి కామెంట్స్లో చెప్పండి ఎట్లున్నదో. చూడండి అన్నీ అయిపోయి నాలుగే చేసిన అండి. మేమిద్దరమే కాబట్టి చెర్రెండు సరిపోతాయని 4 చేసినాను. కానీ చాలా కాలుతుందండి, చాలా వేడి వేడి ఇప్పుడే చేసిన కదా, చాలా వేడి ఉంది, పట్టుకోలేకపోతున్నా, చాలా కాలుతుంది. చాలా బాగుంటుందండి. ఇంకా మనకు బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి. బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన, తింటున్నారు. టేస్ట్ చెప్తారు ఎట్లున్నదో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసిన ఇవి నేను ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మనకి ఇప్పుడు ఉన్నట్టుగా ఇడ్లీలు దోశలు అవేమీ ఉండేవి కావు.
బాగుంది ఇది.
అవేంటి?
సిరాపూరి.
అందుకే ఏమన్నా పెట్టు అంటే ఇట్లాంటివి చేసి పెట్టేవాళ్ళు పెద్దవాళ్ళు. కానీ ఇవి చాలా హెల్దీ అండి. కడుపు కూడా ఫుల్గా ఉంటుంది, వెంటనే ఆకలి కాదు. లోపలంతా సిరా ఉంటుంది, పైన నువ్వులు పూరి క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఈ సిరా పూరి మీకు ఐడియా ఉంటే కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you very much.